Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి పావు బాజీ అండి. ఇంట్లో సింపుల్గా ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగానే ఆలుగడ్డ, బఠానీ ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. అలాగే టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకొని ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాం. ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాయంత్రం స్నాక్స్గా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి పావు బాజీ. బయట తినే వాటికంటే ఇలా అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాం. కొంచెం పచ్చివాసన అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి టమాటా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలను ఒక రెండు మూడు నిమిషాల పాటు మెత్తగా ఉడకనియాలండి. ఇప్పుడు మధ్య మధ్యన ఇలా కలుపుతూ టమాటాలను మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటా మెత్తగా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బఠానీ వేసుకొని కలుపుకుంటున్నాను. బఠానీ కూడా కొంచెం ఇలా మ్యాష్ చేసినట్టు అంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా బాగా మ్యాష్ చేసినట్టు అంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపను కూడా వేసి కలుపుకుందాం. ఇవన్నీ ఇందులో అన్నీ మెత్తగా అయిపోవాలి, అందుకోసమని బాగా కలుపుకోవాలి. దీన్ని కలపడం వల్ల మొత్తం మ్యాష్ లాగా అయిపోతుందండి అంతా. ఇందులో కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పావు బాజీ మసాలా బయట దొరుకుతుందండి, అది కూడా ఒక స్పూన్ వేసాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా ఇలా బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మసాలాలన్నీ వాటికి పట్టేలా ఇలా కలుపుకొని ఇప్పుడు ఇవి ఇలా మెత్తగా అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఒక నాలుగైదు నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలండి.
ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సింపుల్గా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక సగం చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా పైకి వస్తున్నప్పుడే ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేసుకుంటున్నాను. అలాగే చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి దానిపైన కొద్దిగా బటర్ వేసుకొని బన్నులు షాప్లో దొరికే బన్నులు తీసుకున్నానండి నేను. వాటిని ఇలా మధ్యనకి కట్ చేసి కొద్దిగా మసాలా వేసి ఇప్పుడు దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు అటు ఇటు వీటిని కొద్దిగా ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి friends. Like, share, comment and subscribe. Bye.